Hello friends, నమస్తే. నేను మీ ప్రియా. Welcome to Sanvitha's kitchen.
ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్ మిర్చి bajji ఎలా వేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. Mirchi bajji అంటే ఇష్టం ఉండని వారంటూ ఎవరు ఉండరు. Mirchi bajji క్రిస్పీగా, టేస్టీగా, తక్కువ పిండితో ఎక్కువ bajji ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Mirchi bajji కోసం ఇక్కడ నేను bajji మిరపకాయలను తీసుకున్నానండి. ఒక 9 నుంచి 11 bajji మిరపకాయలు తీసుకున్నాను. మీకు ఇవి అవైలబుల్లో లేకుంటే నార్మల్ మిర్చితోనైనా వేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసి క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకుని ఇలా పొడవుగా ఘాటు పెట్టుకోవాలి. మీరు స్పైస్ ఎక్కువగా తినేవారైతే ఇందులో ఉన్న గింజలను తీసేయకండి. అలా కాకుండా స్పైస్ కొంచెం తక్కువగా తినేవారైతే ఇందులో ఉన్న గింజలు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇందులో ఉన్న తొడుము దగ్గర కొంచెం బాగా ఎక్కువ గింజలు ఉంటాయండి. ఇలాగే మొత్తం అన్నిట్లో గింజలు తీసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే మిర్చిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపిండి తీసుకుని మిర్చిలోకి స్టఫ్ చేసుకోండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి వీడియోలో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకోండి. ఇలా బియ్యం పిండిని తీసుకోవడం వల్ల మిర్చి bajji అవుటర్ లేయర్ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. ఇందులోనే 1/8 టీ స్పూన్ తినే సోడా, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు తీసుకుని వీటన్నిటిని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిలో ఉండలు లేకుండా సాఫ్ట్గా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. మనం ఈ పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే bajji అనేది అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది. ఇలాగే మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. మనం పిండిలో ఫింగర్ని డిప్ చేసి చూసినప్పుడు మన ఫింగర్కి ఎంత పిండి అయితే కోట్ అవుతుందో మిర్చికి కూడా అంత పిండి అనేది అంటుకుంటుందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న bajji బ్యాటర్ని ఒక గ్లాస్లోనికి తీసుకోవాలి. మనం తీసుకున్న మిర్చి సైజుకు తగ్గట్టుగా మనం గ్లాస్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ బ్యాటర్ అనేది గ్లాస్లోనికి తీసుకోవడం వల్ల తక్కువ పిండితో ఎక్కువ bajjilu వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క మిర్చిని పిండిలో డిప్ చేస్తూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే మిగిలిన మిర్చీలను కూడా పిండిలో డిప్ చేస్తూ నిదానంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అలాగే అన్ని బజ్జీలను వేసి తీసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని బజ్జీలన్నింటినీ మధ్య మధ్యలో కలుపుతూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారుతుంది అన్న స్టేజ్లో గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతాయి. ఆ స్టేజ్లో వీటిని తీసుకుని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన bajji అనేది కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం అసలు ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ మిగిలిన మిర్చీలను కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బజ్జీలోకి స్టఫింగ్ కోసం ఒకటి పెద్దది ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, వేయించిన వేరుశనగ గుళ్ళు, కొంచెం నిమ్మరసం తీసుకుని వీటిలో స్టఫ్ చేసుకుంటే street style crispy and tasty mirchi bajji ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి క్విక్ రెసిపీస్ కోసం Sanvitha's kitchen ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.